ఎవరికి చెప్పినా పట్టించుకున్నటువంటి రోడ్లన్నింటిని కూడా ఇవాళ వేగవంతంగా పూర్తవుతూ ఉన్నాయి. ఇవాళ 23వ డివిజన్లో సోదరుడు స్థానిక కార్పొరేటరు నిలబండ్ల బాలాస్వామి మరి విజ్ఞప్తి మేరకు ఇక్కడ చిలుకు దుర్గయ్య వీధి, విష్ణువర్ధనరావు వీధి, పేసపాటి వారి వీధి, గోపరాజు రామచంద్రరావు వీధిలో సీసీ రోడ్లు 60 లక్షల రూపాయలతో పూర్తి చేసి ఇవాళ స్థానిక పెద్దలు డాక్టర్లు ఎండ రామసుబ్బారెడ్డి గారు కానీ, మరి కృష్ణమోహన్ గారు కానీ, ఇంకా అనేక మంది పెద్దల ఆధ్వర్యంలో ఈ రోజున ప్రారంభించుకోవడం సంతోషంగా ఉంది. ఇవాళ ఈ రోడ్లన్నీ గతంలో ఇదే డివిజన్లో మేము నాసి రకం రోడ్లు ఆ రోజున వైసీపీ కాంట్రాక్టర్తో కుమ్మక్కైపోయి వేసినటువంటి 4 రోజులకే బూడిదొచ్చినటువంటి సద్దులో ఇదే మీడియా సాక్షిగా ఆ రోజున ఆ నాసి రకం రోడ్లు చూపించాం. ఇవాళ నాణ్యమైనటువంటి రోడ్లు, స్టాండర్డ్ స్పెసిఫికేషన్స్తో ఇచ్చినటువంటి ఈ రోడ్లు రాబోయే 30 సంవత్సరాల పాటు ఈ సీసీ రోడ్లు పనిచేస్తాయి బ్రహ్మాండంగా.
చెప్పు. అది.
ఇంకా ఈ డివిజన్లోనే కాదు, ఈ నియోజకవర్గంలో బీటీ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, అలాగే డ్రైన్స్ కానీ, వాటర్ లైన్స్ కానీ అన్ని పనుల్ని కూడా మా దృష్టికి వచ్చినటువంటి అన్నింటిని కూడా పూర్తి చేస్తాం. స్థానిక పెద్దలు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, ఎక్కడైనా మిగిలిపోతే ఖచ్చితంగా వాటిని టేకప్ చేసి ఎన్ని వందల కోట్లు ఖర్చైనా ఈ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తాం.